ఓకే, ఇప్పుడన్నా జర ప్రశాంతంగా దిగండి. ఇప్పుడన్నా జర ప్రశాంతంగా దిగండి.
RK news ద్వారా తన ఒక ప్రత్యేక యూట్యూబ్ ఛానల్ని నిర్వహిస్తున్నారు. దాని ద్వారా ప్రత్యేక కార్యక్రమాల్ని ప్రసారం చేస్తూ గౌడజాతి పాత్రికేయ మిత్రులు వెంకటేష్ గారికి కూడా గ్రేట్ పక్షాన అభినందనలు తెలియజేస్తున్నాం.
వచ్చింది ఎక్సలెంట్. కొంచెం వెనక్కి జరుగు చిన్న కొంచెం.
ఉండేటువంటి మధుబాబు గౌడ్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఎవరి ద్వారానో నా యొక్క నెంబర్ తీసుకొని అంటే ఆయన ఎప్పుడు వాస్తవంగా అక్కడి నుంచి మాట్లాడతారు. వాళ్ళకు మనకు రాత్రి అవుతుంది, వాళ్ళకు పగలవుతుంది. మధ్యరాత్రి మాట్లాడుతున్నాడు అర్ధగంట ముక్కాలు గంట కానీ మనం ఏమనలేకపోతున్నాం, ఎందుకంటే తప్పదు అది. ఎందుకంటే ఒక కార్యక్రమాలు చేస్తున్నప్పుడు కొంత ఓపిక సహనం అనేటువంటి తప్పనిసరిగా ఉంటుంది. కాబట్టి అట్లాంటి వారికి కూడా కానా అనేటువంటిది మనకు ఉంది. మేము చెప్తున్నాము అసలుకు ఈ యొక్క ఎన్ఆర్ఐస్ ఎంతమంది ఉంటే అంతమందిని ఒక గ్రూప్గా తయారు చేసి మన జిల్లాలో ఉండేటువంటి వెనుకబడినటువంటి వాళ్ళను ప్రోత్సహించడానికి కొరకు తప్పనిసరిగా మున్ముందు అట్లాంటి కార్యక్రమాన్ని కూడా చేస్తామని కూడా గ్రేట్ తరపున చేస్తామని తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనము అందరూ ఒక్కొక్కరు చేయూతను అందిస్తేనే కార్యక్రమాలు దిగ్విజయం అవుతాయి. కాబట్టి అట్లాంటి వాళ్ళు వాస్తవంగా మన జిల్లాలో మన జాతి వాళ్ళు మనం లెక్కిస్తే ఇక్కడ దాదాపు ఏ రెండు మూడు వందల మంది ఖచ్చితంగా ఉంటారు మన జాతి వాళ్ళే అక్కడ.
అట్లాంటి వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటారు. అట్లాంటి కార్యక్రమాల భాగాన్ని కానా అనేటువంటిది చేస్తుంది. అంటే ఇట్లాగనే మనం కార్యక్రమాలు నిర్విఘ్నంగా ఎంత చేసినా సహకారం అందించేటువంటి వ్యక్తులు ఉన్నారు కాబట్టి మీరు మా కార్యక్రమాలకి చేయూతను అందిస్తున్నటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ గ్రేటర్ మహబూబ్నగర్ శాఖ పక్కన నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఉండేటువంటి మధుబాబు గౌడ్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఎవరి ద్వారానో నా యొక్క నెంబర్ తీసుకొని అంటే ఆయన ఎప్పుడు వాస్తవంగా అక్కడి నుంచి మాట్లాడతారు. వాళ్ళకు మనకు రాత్రి అవుతుంది, వాళ్ళకి పగలవుతుంది. మధ్యరాత్రి మాట్లాడుతుంటాడు, అర్ధగంట ముక్కాలు గంట కానీ మనం ఏమనలేకపోతున్నాం. ఎందుకంటే తప్పదు అది. ఎందుకంటే ఒక కార్యక్రమాలు చేస్తున్నప్పుడు కొంత ఓపిక సహనం అనేటువంటి తప్పనిసరిగా ఉంటుంది కాబట్టి అట్లాంటి వారికి కూడా కానా అనేటువంటిది మనకు ఉంది. మేము చెప్తున్నాము అసలుకు ఈ యొక్క ఎన్ఆర్ఐస్ ఎంతమంది ఉంటే అంతమందిని ఒక గ్రూప్గా తయారు చేసి మన జిల్లాలో ఉండేటువంటి వెనుకబడినటువంటి వాళ్ళను ప్రోత్సహించడానికి కొరకు తప్పనిసరిగా మున్ముందు అట్లాంటి కార్యక్రమాన్ని కూడా చేస్తామని కూడా గ్రేట్ తరపున చేస్తామని తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనము అందరూ ఒక్కొక్కరు చేయూతను అందిస్తేనే కార్యక్రమాలు దిగ్విజయంగా అవుతాయి. కాబట్టి అట్లాంటి వాళ్ళు వాస్తవంగా మన జిల్లాలో మన జాతి వాళ్ళు మనం లెక్కిస్తే ఇక్కడ దాదాపు ఏ రెండు మూడు వందల మంది ఖచ్చితంగా ఉంటారు మన జాతి వాళ్ళే అక్కడ. అట్లాంటి వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటారు. అట్లాంటి కార్యక్రమాల భాగాన్ని కానా అనేటువంటిది చేస్తుంది. అంటే ఇట్లాగనే మనం కార్యక్రమాలు నిర్విఘ్నంగా ఎంత చేసినా సహకారం అందించేటువంటి వ్యక్తులు ఉన్నారు కాబట్టి మీరు మా కార్యక్రమాలకి చేయూతను అందిస్తున్నటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ గ్రేటర్ మహబూబ్నగర్ శాఖ పక్కన నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
విశ్రాంత ఉద్యోగుల సంఘం క్యాలెండర్ ఆవిష్కరణకు మరియు ప్రతిభ కనబరిచిన విద్యార్థుల ప్రతిభా పురస్కారాల కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌడజాతి అందరికీ కూడా జిల్లా గ్రేట్ మహబూబ్ నగర్ జిల్లా శాఖ పక్షాన నమస్సుమాంజలు తెలియజేస్తూ, మేము రెండు వేల పదిహేను సంవత్సరం నుంచి కూడా ప్రతి సంవత్సరము ఫస్ట్ కార్యక్రమంలో జిల్లా గౌడ సేవా సమితి ఆధ్వర్యంలో రెండు వేల పదిహేడు వరకు చేయడం, పద్దెనిమిది వరకు జిల్లా గౌడ సేవా సమితి ఆధ్వర్యంలో చేయడం, తర్వాత తదనంతరము మేము రాష్ట్ర శాఖ గ్రేట్ రాష్ట్ర శాఖ పక్షాన మేము మహబూబ్నగర్ శాఖను అనుబంధం చేస్తూ ప్రతి సంవత్సరం రెండు వేల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించడానికి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మన యొక్క కనపడకుండా ఉండేటువంటి అధికారులు మనకు ఇక్కడ ఉన్నప్పటికీ వాళ్ళు వేదిక మీద, అంటే వేదిక ముందు ఇంతవరకు ఉన్నప్పటికీ వాళ్ళు మాకు వేదిక మీదకి పిలిచినా వాళ్ళు రారు. అయితే వారు వారి యొక్క సహాయ సహకారాలు మటుకు మా వెన్నంటూ ఉంటున్నాయి. ఎందుకంటే మేము ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా వాళ్ళు తప్పనిసరిగా ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తుంటారు. ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు నారాయణ గౌడ్ అన్నగారు నన్ను ఎందుకు అడుగుతలేరు అనేటువంటి విషయం కూడా అంటాడు. ఏమి కార్యక్రమాలు మీరు ఇంత చేస్తుంటారు, నన్ను ఎందుకు కాంట్రిబ్యూషన్ అడుగుతలేరు అంటే, అన్న మీ సహకారం అవసరం వచ్చినాడు తప్పకుండా అడుగుతాం, ఎప్పుడు మిమ్మల్ని అడిగితే మనం తెలియకుండా ఇబ్బంది పెట్టినట్టు అవుతుందని చెప్తూ ప్రతిసారి కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తాం. ఈ సంవత్సరం కూడా మేము మూడు సంవత్సరాల కాలంలో కూడా ఇప్పుడు ఉద్యోగ గ్రేటా తరపున తరపున ప్రతిభ కలిగినటువంటి విద్యార్థులకు పురస్కారాలు అందించడం, మక్తల్ నుంచి శ్రేయ అనేటువంటి అమ్మాయి ఈ యొక్క జ్యోతిరావు పూలే నుంచి ఇంటర్మీడియట్ స్థాయిలో ఆమె రాష్ట్ర స్థాయిలో సెకండ్ రావడం, ఆమె బీద కుటుంబంలో ఉండేటువంటి ముగ్గురు వాళ్ళ ఆడపిల్లలు అయితే వాళ్ళ నాన్న మాకు రిప్రజెంటేషన్ చేయడం, పేపర్ ద్వారా రిప్రజెంటేషన్ చేస్తే మేము గ్రేట్ రాష్ట్ర పక్షానికి రవీంద్ర అన్న గారికి, అన్న చాలా పూర్వ బీద కుటుంబం అనేది చక్కని అమ్మాయి మన పేరు నిలబెడుతుంది అంటే అన్న కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని గౌడ హాస్టల్లో సీటు డబ్బులు చెల్లించిన వారికి ఉంటుంది, ఫ్రీగా కూడా ఉంటుంది. ఫ్రీగా ఎవరికంటే బీద కుటుంబాల వారికి మాత్రమే ఉంటుంది. అది ఏదో ఒక స్పాన్సర్ ద్వారానే ఆ కార్యక్రమం జరుగుతుంది. ఆ స్పాన్సరు మన జిల్లా వాసే, అతడు కొండ రఘునందన్ గౌడ్ సార్, ఇబ్రహీంపట్నం ఆర్టీఓ గారు. అంటే మనకు మనకు తెలియకుండానే ఎంతోమంది చేయూతనిచ్చేటువంటి వ్యక్తులు ఉన్నారు. కాబట్టి బీద కుటుంబాల నుంచి వచ్చినటువంటి ఎవ్వరికి కూడా మనం తప్పనిసరిగా మనం చేయూతను అందిస్తామని చెప్తున్నాం. ఎందుకంటే మనం ఈ మధ్య కాలంలో కోవిడ్ రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా మనం రెండు వేల పంతొమ్మిదిలో కోవిడ్ కార్యక్రమాలు చేస్తే మేము ఓన్లీ వాట్సాప్ ద్వారా మన గ్రూప్లో చేస్తే యాభై ఐదు మంది స్పందించారు. వాస్తవంగా ఇక్కడ అన్నగారు లేరు కానీ చాలామంది స్పాన్సర్ చేశారు. ఇప్పుడు ప్రజెంట్గా నిన్న మొన్నటి వరకు చంద్రశేఖర్ గౌడ్ అనేటువంటి అన్న మక్తల్లో వండుకుంటూ ఇప్పుడు ఆర్టీఓ ఉప్పల్ వెళ్ళిపోయాడు. వాస్తవంగా వారి ఇక్కడ ఇప్పుడు లేరని అనుకుంటాను, వచ్చిండంట. మేము ఈ హడావిడిలో అన్నను కూడా కలవలేకపోయాను. ఇంకా ఇంకొక మిత్రుడు, వాస్తవంగా నేను ఈ రోజు వరకు అతను చూడలేదు, ఓన్లీ ఫోన్ ద్వారానే అన్న మీరు కార్యక్రమం చేస్తున్నారు కదా, ఇమీడియట్గా నేను ఎంత పంపించాలని చెప్తాడు. సత్యనారాయణ గౌడ్ అని పాలమూరు రంగారెడ్డిలో డిప్యూటీగా ఉంటాడు. అంటే ఇట్లాగా మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మీరు ముందుండి చేయండి, మేము సహకారం అందిస్తామంటున్నారు. కాబట్టి సహకారం అందించినటువంటి అందరికీ కూడా మేము గ్రేట్ మహబూబ్నగర్ శాఖ పక్షాన నమస్సమాన్యం తెలియజేస్తున్నాం. అలాగనే మీకు చెప్పాను ఇంతకుముందు, కానా నుంచి కూడా కౌండిన్య అసోసియేషన్ ఆఫ్